యూట్యూబర్ మహాతల్లి ఫేమ్ జాహ్నవి గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. అందరిలాగే చదువు కంప్లీట్ చేసుకున్న ఆమె కొంతకాలం పాటు ఉద్యోగం చేసి తర్వాత యూట్యూబర్గా తన కెరియర్ని స్టార్ట్ చేశారు. మంచి మంచి వెబ్ సిరీస్తో ఆమె అలరించారు. ఇక అంతేకాకుండా కొన్ని సినిమాల్లో కూడా నటించింది జాహ్నవి. అయితే జాహ్నవి తన చిన్ననాటి స్నేహితుడైన సుశాంత్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే వీరికి పెళ్లి జరిగి దాదాపు 10 ఏళ్లు కావస్తుంది. అయితే ఇప్పుడు వీరిద్దరూ పేరెంట్స్గా ప్రమోట్ కాబోతున్నారు. ఇక ఈ విషయాన్ని చాలా కాలం క్రితమే జాహ్నవి సుశాంత్లు సోషల్ మీడియా వేదికగా అందరికీ వెల్లడించారు. అయితే జాహ్నవి, నిహారిక, వితికా షేరు వీరందరూ బెస్ట్ ఫ్రెండ్స్ అని మనందరికీ తెలిసిందే. ఇక అప్పుడప్పుడు మంచి మంచి ఫోటోషూట్స్తో అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఉంటారు. అయితే జాహ్నవి కెరియర్ మంచి పీక్స్లో ఉండగానే కొంతకాలం పాటు బ్రేక్ తీసుకున్నారు. అయినప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం ఆమె యాక్టివ్గా ఉంటారు. అయితే ఇప్పుడు జాహ్నవి సీమంతాన్ని చాలా గ్రాండ్గా నిర్వహించారు. ఇక జాహ్నవి సీమంతం ఫంక్షన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే బయటకు వచ్చాయి. ఈ మూమెంట్స్ చూసిన వారు కంగ్రాచులేషన్స్, ఆల్ the best అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం కూడా చూసేద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.